జిజియాబాయి ఇక్కడికి ఎందుకు వచ్చావు? చదువేమొద్దు, నడు పోదాం. సారాబాయి ఇక్కడికి ఎందుకు వచ్చావు? చదువు ఏం అవసరం లేదు.
అదిగో చూసారా, ఆ సావిత్రికి ఎంత చెప్పినా అర్థం అవటం లేదు. మన చెల్లెల్ని తీసుకెళ్ళి చదువు చెప్తుంది.
అవును, ఈమె మీద పెండ నీళ్ళు చల్లాలి. అది అందుకోండి, అందుకోండి. చల్లండి, ఆమె మీద రాళ్ళు కూడా వేయండి. నీకెంత చెప్పినా మా పిల్లల్ని ఖరాబ్ చేస్తున్నావు. నువ్వు మా పిల్లలకి చదువు ఎందుకు చెప్తున్నావు? నేను వాళ్ళకే కదా చదువు చెప్తున్నాను. ఏమీ అవసరం లేదు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.
ఏ ఉర్రకుర్రా, జరసేపు కూర్చుంటే అయిపోతుందిగా.
మీరు వెళ్ళిపోండి. మీరు వెళ్తారా లేకపోతే ఇంకా దారుణంగా ఉంటుంది శిక్ష మా చేతితోని. వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, వెళ్ళిపోండి.
సార్ మేడం సార్ వీళ్ళను
పనికి వెళ్దాం పదండి. పిల్లల్ని ఇంట్లోనే డోర్ వేసి వెళ్దాం.
వీళ్ళని ఒకసారి వేయి సార్. ఇటు రా సార్. వెనక వెనక ఎనుకున్నోళ్ళు ఎనుకున్నోళ్ళు 9th 10th
బాబాయ్ బయటకు వెళ్ళాం.
జిజాబాయి బయటికి వెళ్ళకు.
ఆడే సార్. ఫస్ట్ సన్నీ ఆడే. ఇప్పుడు అను.
సారాబాయ్ ఇంకొకసారి బయటకు వెళ్ళకు.
అయ్యో ఆడిట్లా సార్. నైన్త్ వాళ్ళు ఆడే కాదు సార్, నైన్త్ వాళ్ళు మొత్తం అంటే ఇంకా మళ్ళా లేపి కొడితే. ఇప్పుడు వాళ్ళు మాట్లాడే సార్ ఒక్కోసారి దగ్గరకు వస్తారు సార్ వాళ్ళు.
రా స్కూల్కి వెళ్దాం. నువ్వు కూడా, నువ్వు కూడా రా. మీ అక్క కొడితే ఆమె సంగతి నేను కూడా చూసుకుంటా. రా నువ్వు కూడా.
సరే, ఇప్పుడు నువ్వు ఆలు చెప్పు.
ఆ ఆ ఈ ఈ.
కరెక్ట్.
అ ఆ ఉ ఊ.
ఊ ఆదమ్మాయి.
అ ఆ ఈ ఈ.
ఆ ఆ ఈ ఈ. A B C D.
నువ్వు మళ్ళీ.
A B C D.
A B C E.
ఈ కాదమ్మా, డి అమ్మా. మీకు నిన్ననే గంతగానం నేర్పించినాగా.
D.
A B D C. A B C D అది.
మళ్ళొకసారి.
A B C D. ఆ ఆ ఈ ఈ. మీకు నిన్న హిందీ ఆ నేర్పించిన కదా, ఒకసారి మళ్ళీ రాయండి.
నువ్వు కూడా.
ఇవేంటమ్మా?
ఆలు.
ఆలు. ఇదేంటిది?
ఆ.
ఇది?
ఆ.
అదా? అది ఆ. ఇది ఈ ఇక్కడ రావాలి, ఈ ఇక్కడ రావాలి, ఇది ఈడ రావాలి. నువ్వు అన్ని తప్పులు రాస్తున్నావు. నువ్వు కరెక్ట్ రాసుకో.
పదండి, ఇంటికి వెళ్దాం. మళ్ళీ ఆ సావిత్రి.